Friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education news. మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో స్పాట్ అడ్మిషన్స్ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అండ్ తేదీలను కూడా డిక్లేర్ చేస్తూ విద్యాశాఖ స్పందించింది. దీనికి సంబంధించి ఎక్కడెక్కడ వేకెంట్ ఉన్నాయి, మరి ఏ తరగతి వాళ్ళు, ఇంటర్మీడియటా, డిగ్రీయా లేదా కామన్ స్టడీ చేస్తున్నటువంటి విద్యార్థులు మరి ఎవరు అండ్ ఎక్కడ వేకెన్సీ ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ తెలుసు. ఓకేనా? So let start our topic. మొత్తానికి తెలంగాణ గురుకుల విద్యాలయాల కమిటీ చైర్మన్ తెలియజేశారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారీగా మనకు వేకెంట్ ఉన్నట్టుగా తెలియజేశారు. అయితే ముఖ్యంగా ఉమ్మడి మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ముఖ్యంగా మెదక్ జిల్లాలో అండ్ ఇక్కడ సంగారెడ్డి పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి హత్నూర ప్రాంతంలో, హత్నూర అంటే ఒక ఎడ్యుకేషన్ కు అడ్డగా మార్చారు, అది బ్రాండ్ కూడా. సో అక్కడ English medium, Telugu medium both of education చాలా బాగుంటుంది. సో 26th నాడేమో బాలికలకు, 27th నాడు బాలురకు అని చెప్పి చాలా క్లియర్ గా వేకెంట్ వివరాలన్నీ కూడా తెలియజేశారు. అయితే ఆసక్తి గల అభ్యర్థులు ఆయా జిల్లాల వారీగా అక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్ కాలేజీలో విజిట్ చేస్తే మీకు ఆ సంపూర్ణమైనటువంటి సమాచారం లభిస్తుంది. ముఖ్యంగా మనకి ఈ నెల 26న బాలికలకు, అదేవిధంగా మేల్ అభ్యర్థులకు బాలులకు అయితే 27న ఉదయం 9 గంటలకి హాజరు కావాలని చెప్పేసి ఇక్కడ ఎస్ఎస్సిలో వచ్చినటువంటి మెరిట్ మార్క్స్ అండ్ మెమోస్ అన్ని తీసుకొని వెళ్ళి అక్కడ స్పాట్లో అడ్మిషన్ అవ్వచ్చు. అప్లై చేయని వారు కూడా డైరెక్ట్గా నేరుగా కౌన్సిలింగ్కి అటెంప్ట్ కావచ్చు అని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా తెలియజేశారు. ఓకే, సో మొత్తానికి అర్హత ఉండి ఇంటర్మీడియట్ ఇక్కడ నా సీట్ రాని వాళ్ళైతే తప్పకుండా ఈ కాలేజీలో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, దీనికి సంబంధించి మరిన్ని సమగ్ర విశేషాలన్నీ కూడా మీకు లింక్ రూపంలో అప్డేట్స్ ఉంటాయి, లేదా మీకు వచ్చిన డౌట్స్ వీడియో కింద తెలియజేయండి, తప్పకుండా అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకేనా? Thanks for watching. జై హింద్.